అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో మనకు కీలక అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మొత్తానికి మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున, అంటే ఏప్రిల్ నుంచి మొదలుపెట్టి మార్చి వరకు కూడా యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ ఇరవై విడతకు సంబంధించి డబ్బులను విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని విషయాలు మీరు చేసుకోవాలని, కొన్ని రకాల అన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఆయనకు హామీ అయితే ఇచ్చారనమాట. మరి యొక్క డబ్బులు అనేది ఏ విధంగా పొందాలంటే మనం ఏం చేయాలి, ఎవరికి వస్తాయి పీఎం కిసాన్ ఇరవై విడత? ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేసినా కూడా చాలామంది రైతులు ఏంటంటే మాకు డబ్బులు పడట్లేదని అంటున్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, డబ్బులు ఎవరికి పడతాయి ఎవరికి పడవనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు లబ్ధి పొందిన వారంతా కూడా ఈ యొక్క డబ్బుల గురించి, అంటే ఈ పీఎం కిసాన్ ఇరవై విడత నుంచి కొన్ని కొత్త రూల్స్ రాబోతున్నాయి. మరి కొత్త రూల్స్ ప్రకారం రైతులకు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి యొక్క ప్రకటనతో రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి ఇరవై విడత నుంచి. మరి ఒకవేళ పీఎం కిసాన్ సాయాన్ని ఇరవై విడతలో పదివేల రూపాయలకు పెంచితే ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎవరు అప్లై అంటే ఎట్లా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఇక డబ్బులు ఇంకా రాని వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, మీకు గతంలో ఏ విడత డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు కనుక వెంటనే నేను చెప్పినట్లు కనుక చేస్తే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా మనం ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత సాయాన్ని పొందాలనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే రైతులంతా కూడా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఏం చేస్తారంటే, ఆయన ప్రతి ఏడాది కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఈ ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా మీకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా అంటే రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ అనేది మనకు పడుతూ ఉంటాయన్నమాట. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు, మాకు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి డబ్బులు చాలామంది కొంతమందికి జమ అవుతున్నాయి, కొంతమందికి జమ కావట్లేదు. ఇక కేంద్ర ప్రభుత్వం ఏమో మంచి ఉద్దేశంతోనే ఈ పీఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చింది రైతులకు. కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలి, మనకు లబ్ధి రావాలంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ను కూడా మనం తెలుసుకుని దాని ప్రకారం మనము డబ్బులైతే పొందుతూ ఉండాలన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందుతూ ఉండొచ్చు. మరి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలుమార్లు మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగానే మీకు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను విడుదల చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకు ఇబ్బంది లేకుండా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులను కూడా రైతులకు కొన్ని అంటే కొంతమంది రైతులకు ఈ పంతొమ్మిది విడత డబ్బులు పడ్డాయి, కొంతమంది రైతులకు యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి డబ్బులు పడకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎప్పటికప్పుడు వారికి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మనకు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంటుందన్నమాట. మరి డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులైతే పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులైతే మీరు తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ విధంగా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తూ ఇప్పటి వరకు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని డబ్బులు జమ చేస్తూ ఉందన్నమాట. ఇక ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తి చేసింది. మరి పంతొమ్మిది విడత డబ్బులు చాలామందికి జమ కాలేదని చెప్తూ ఉన్నారు. జమ కానటువంటి వారందరికీ కూడా నిర్ణయం తీసుకుని జమ చేస్తామని చెప్పి ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. మరి ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇరవై విడతకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత డబ్బులను కూడా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు ఉంటాయని కూడా ఇక్కడ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతులందరికీ కూడా ఈ నెల ఇరవై నుంచి కూడా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం వారు. మరి ఇరవై విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి కూడా విడుదల చేస్తామని చెప్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు కనుక తీసుకున్నట్లయితే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందండి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి అంటే వచ్చే నెల నుంచి కూడా విడుదల చేస్తున్నారు. మరి ఈ డబ్బులు మీకు జమ అవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుని ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వ సాయాన్ని అయితే పొందుతూ ఉండాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి తెలంగాణ రైతులకు రైతు భరోసా కానీ, పీఎం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పీఎం కిసాన్ సహాయాన్ని కానీ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే చాలామంది రైతులు మన తెలంగాణ రైతులు అడిగారు, ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. మీరు మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీ భూమి passbook one B xerox, Aadhaar card xerox, phone number చాలండి, bank account, phone number, bank account ఇవి తీసుకుని వెళ్ళి మీరు మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఒక డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి మరింత సమాచారాన్ని తెలుసుకునే యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను.